కేంద్రప్రభుత్వం దసరా కానుకగా GST తగ్గింపు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ బీజేపీ నాయకులు స్థానిక రైల్వే స్టేషన్ సెంటర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు ఆదేశాల ప్రకారం బీజేపీ గుంటూరు జిల్లా నాయకుడు పొట్టుమూర్తి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదివారం tenali రైల్వే స్టేషన్ సెంటర్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ గుంటూరు జిల్లా నాయకుడి పొట్టిమూర్తి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ దసరా కానుకగా దేశవ్యాప్తంగా GST తగ్గింపు చేయడం ద్వారా భారత ప్రధాని నరేంద్ర మోడీ పేదల పక్షపాతి అని చెప్పి మరొకసారి నిరూపించుకున్నారని చెప్పారు. GST తగ్గింపు వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలు, రైతులతో సహా అన్ని రంగాల వారికి వెసులుబాటు కలుగుతుందని చెప్పారు. వ్యాపార వర్గాలందరూ చాలా ఆనందంగా ఉన్నారని తెలియజేశారు. బీజేపీ గుంటూరు జిల్లా యువమోర్చా అధ్యక్షులు మైలా హరికృష్ణ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ GST తగ్గింపు మంచి శుభపరిణామంగా చెప్పారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కటారి వాసుదేవనాయుడు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు సందీప్ రాజు, సీనియర్ నాయకులు అడపా సంపత్ రాయుడు, బిట్రా కనకదుర్గ, సింగం రాజు కనకదుర్గ, యువ నాయకులు చంద్ర, ఫణికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ప్రజల పక్షపాతి అని చెప్పి మరోసారి నిరూపించుకున్నారు. మన భారతదేశంలో ఎక్కువ శాతం మంది మధ్య మధ్యతరగతి వాళ్ళు, అందరికీ మధ్యతరగతి ప్రజలందరికీ కూడా లాభం చేకూరేలాగా ప్రతి మధ్యతరగతి వ్యక్తి కూడా ఒక కారు సొంతంగా కారు కారు ఏర్పాటు చేసుకునేలాగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీని అతి తక్కువ జిఎస్టీగా, అంటే ఒక టాటా నెక్సాకు వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు, పన్నెండు లక్షల రూపాయల కారుకి ఒక లక్ష నలభై వేల రూపాయలు GST తగ్గింది అంటే అది మన మధ్యతరగతి ప్రజలకి ఎంతో మేలు చేకూరిందిగానే మనం భావించాలి. అలానే.
ప్రపంచం మొత్తం కూడా భారత్ వైపు చూస్తున్న శుభ సమయం. ఎందుకంటే ఈ దేశ ఆర్థిక మలుపు కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు జిఎస్టీని తగ్గింపు చేశారు. ఇదివరకు నాలుగు స్లాబులు ఉండేవి, ఇప్పుడు కేవలం రెండు స్లాబులే ఉన్నాయి. అది కూడా చాలా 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 ధనిక వర్గాలకి మాత్రమే వర్తించే విధంగా, పేద మధ్యతరగతి వర్గాలందరికీ కూడా లాభం చేకూరేలాగా, అలాగే యువతకి అదేవిధంగా రైతులకు కూడా మంచి లాభం చేకూర్చే విధంగా ఈ రోజున కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవటం చాలా సుపరిణామం. ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఒక మలుపు అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు
ఇది దసరా కానుకగా మనం భావించవచ్చు అని చెప్పి మోడీ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో చూసుకుంటే కనుక పెద్ద పెద్ద నేషనల్ హైవేస్, అదేవిధంగా మన దగ్గరలోనే మంగళగిరిలో ఎయిమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిమ్స్ కూడా మనకి ఎంతోమంది నిరుపేదలకి తక్కువ ఖర్చుతోనే మనకి విలువైన వైద్యాన్ని అందించడం జరుగుతుంది. ఈ రోజున పేదలకి ఉచిత రైస్ రేషన్ కార్డులు కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు కూటమి ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో కూటమి పాలన చాలా సుఖంగా జరుగుతుందని చెప్పి ఈ రోజున ప్రజలందరూ తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజున కూటమి ఏర్పడిన తర్వాత కేంద్రం నుంచి అనేక నిధులు ఈ రాష్ట్రానికి మోడీ గారు అందించడం జరుగుతుంది. కావున కూటమి అదేవిధంగా కూటమి ఇట్లాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ నరేంద్ర మోడీ గారికి మరొకసారి tenali ప్రజల.